శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మకర రాశి వారి గురించి కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలను ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకోబోతున్నాము. మరి మకర రాశి వారికి నవంబర్ ఇరవై రెండు శనివారం ఇది సాధారణమైనటువంటి రోజు కాదు. ఈరోజు మీ జీవితంలో ఒక బంధం, ఒక రిలేషన్, ఒక కనెక్షన్ గుండె మీద గుదుపు చేసేలా మారిపోతున్నాయి. ఎవరితో బంధం మారుతుంది? ఎందుకు మారుతుంది? ఒకే ఒకే సంబంధించినటువంటి ఒక వ్యక్తి మీ యొక్క ఈ ఈరోజు మీ యొక్క హృదయాన్ని తాకే నిర్ణయాన్ని తీసుకుంటారు. అసలు ఏం జరగబోతుందో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అసలు ఆ బంధం ఎవరిది? అసలు ఈరోజు ఆ బంధం వలన మీకు ఏం జరగబోతుంది? ఇలా జరగడం వలన మీ జీవితంలో మారే ముఖ్యమైన విషయాలు ఏంటి? అన్ని విషయాలను కూడా ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నామో అన్ని విషయాలు కూడా అర్థమవుతాయి. అయితే మరి ప్రధానంగా మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, స్వామివారి పాదమైనటువంటి శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్టా నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు ప్రధానంగా మరి మకర రాశి కిందకు రావడం జరుగుతుంది. మకర రాశి అనేది రాశి చక్రంలో మరి పదవ రాశిగా ఉంటుంది. ఈ పదవ రాశి అయినటువంటి మకర రాశి వారు ఆలోచనల్లో చాలా ప్రత్యేకమైనటువంటి వారు. బంధాలను చాలా విలువగా చూసే వ్యక్తులు. ఒక్కసారి నమ్మితే చివరి వరకు నిలబడే స్వభావం వీరిది. తమ ప్రేమను లేదా భావాలను బయటకు వ్యక్తపరచడానికి చాలా టైం తీసుకునే వ్యక్తులు వీరు. ఏ సంబంధమైనా బలంగా ఉండాలని కోరుకునేటువంటి వ్యక్తిత్వంలో చాలా ముఖ్యమైన వారు. చిన్న మాటలతో బాధపడినా బయటకు మాత్రం అసలు చూపించరు. ఏ విషయం ఉన్నా కూడా, ఏదన్నా బాధపడ్డా కూడా ముఖంలో ఏమీ ఉండదు అన్నట్లుగా తిరిగే వ్యక్తులు. కానీ మనసులో మాత్రం ఎంతో భారాన్ని, ఎంతో బాధలను కూడా మోసే స్వభావాన్ని కలిగి ఉన్నారు. ముఖం నమ్మకం విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. ఎవరైనా తమ నమ్మకాన్ని కదిలిస్తే మనసు లోతుల్లో చాలా బద్దలైపోతుంది. మనసంతా కూడా లోపలంతా కూడా కుదిలైపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈరోజు ఈ స్వభావం కారణంగానే జరగబోయే పరిణామం మీ మీద గట్టిగా ఫీల్ అయ్యేలా కొన్ని ముఖ్యమైనటువంటి ప్రభావాలను అయితే చూపించబోతుంది. మరి మకర రాశి వారికి ప్రస్తుతం కొన్ని ఇటీవల రోజుల్లో మకర రాశి వారు కోల్పోయినటువంటి కొంతమంది వ్యక్తుల్ని మిస్ అవుతున్నారు. గతంలో జరిగిన చిన్న చిన్న అభిప్రాయ భేదాలు కావచ్చు, చిన్న చిన్న విభేదాలు, భేదాభిప్రాయాలు ఇప్పటి వరకు కూడా మనసును కదిలిస్తూనే ఉన్నాయి. ఎవరో ఒకరి ప్రవర్తన మనసులో గందరగోళాన్ని సృష్టించింది. సంబంధాల్లో దూరం రావడం, మాట్లాడే విధానం తగ్గిపోవడం, సపోర్ట్ కోసం సపోర్టు కోసం ఎవరో కావాలి అని కూడా మనసులో అనిపించడం, ఒకరి అనుబంధం పక్కదారి పట్టినట్లుగా అనిపించడం కూడా వీరి జీవితంలో గత కొంతకాలంగా జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈరోజు జరగబోయే విషయం మీరు మీదే మీరు ఆశ్చర్యపోయేటువంటి సంఘటనలు కూడా బలంగా జరగబోతున్నాయి. అసలు ప్రధానమైనటువంటి విషయం ఈరోజు ఎవరితో మీ బంధం, ఎందుకు, ఏమవుతుంది అని మనం ప్రధానంగా చూస్తే, మీరెవరు, మీ బంధం మారబోతున్న వారు ఎవరు అంటే ఈరోజు అంటే మీరెవరు అంటున్నా సారీ, వీరు ఎవరు, మీ బంధం మారబోయేవారు ఎవరు అంటే ఈరోజు మీ బంధం మారబోయే వ్యక్తి కుటుంబంలో ఒక వ్యక్తి కావచ్చు, అంటే స్త్రీ కావచ్చు, పురుషుడైనా కావచ్చు. మీకు చాలా దగ్గరగా ఉన్న ఒక స్నేహితుడు, లేదా మీరు గతంలో నమ్మిన ఒక స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు. అలాగే కొంతకాలంగా దూరంగా ఉన్న రిలేషన్ కావచ్చు, లేకపోతే లవ్ కానీ పార్ట్నర్ కూడా కావచ్చు. వీరిలో ఒకరు ఈరోజు మీ యొక్క జీవితంలో ముఖ్యమైన మాట లేదా చర్యతో వస్తారు. అయితే అసలు ఈరోజు ఏమవుతుంది అంటే, ఈరోజు వారు మీపై ఏం ఫీల్ అవుతున్నారు అనేది పూర్తిగా కూడా ఒక మొహమాటం లేకుండా చెప్పేస్తారు. గతం నుండి గతం నుండి మిగిలిన అపార్థం తొలగించే అవకాశం కూడా ఉంది. లేదా ఒక అత్యవసరమైనటువంటి సీరియస్ సంభాషణ మొదలవుతుంది. మీరు ఊహించని నిజం ముందుకు వస్తుంది. లేదా మీకు దూరమైనటువంటి వ్యక్తి మళ్ళీ చేరాలని ప్రయత్నం కూడా చేస్తారు. మరి బంధం ఎందుకు మారుతుంది అంటే, వారి వైపు నుంచి నిజాయితీతో చెప్పిన మాటలు, మీరు వారిని అర్థం చేసుకొని కొన్ని భావాలను బయటకు పెట్టడం, దాగినటువంటి నిజం వెలుగులోకి రావడం, లేదా కలిసి ఉండడానికి అడ్డంకి తొలగిపోవడం, ఇది పూర్తిగా భావోద్వేగంతో జరుగుతుంది. ఈరోజు మకర రాశి వారి బంధం దూరం దూరం ఉన్నా దగ్గర చేస్తుంది, దగ్గర ఉన్న నిజాన్ని అర్థం చేసుకుంటుంది అనే విషయాన్ని మీరు గమనించాలి. అంటే ప్రధానంగా కొన్ని బంధాలు మీకు దూరమైనవి దగ్గరయ్యే అవకాశాలు బలంగా ఉన్నాయి. అయితే అసలు ఈరోజు ఈ యొక్క కన్ఫ్యూజన్గా ఏర్పడడానికి ముఖ్యంగా ఈరోజు గ్రహస్థితి ముఖ్యమైన కారణం పోషిస్తుంది. చంద్రుడు ఏడవ స్థానంలో బంధాల యొక్క పునరుద్ధరణ చేస్తున్నాడు. అలాగే కుజుడు దృష్టి ఎమోషనల్ కాన్సన్ట్రేషన్ కూడా పెరుగుతుంది. అలాగే బుధుడు ప్రత్యక్షంగా జరగాల్సిన పనుల్ని బయటకు రావడం, అలాగే శని ప్రభావం తగ్గడం, గట్టి అయోమయ అయోమయంలో కరిగిపోవడం. అంటే శని ప్రభావం తగ్గడంతో గట్టి అయోమయాలు కూడా కరిగిపోవడం జరుగుతుంది. ఈ నాలుగు గ్రహాల ప్రభావం బంధాలపై ఉన్న గడ్డ ఈరోజు కరిగిపోతుందని చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క పరిస్థితికి కారణమయ్యే వ్యక్తులు మీ కుటుంబంలో మీపై ఎక్కువగా ప్రేమ ఉన్న ఒక మహిళా వ్యక్తి, ఒక పెద్దవారు, మీతో కొంతకాలంగా దూరంగా ఉన్న స్నేహితుడు, లేదా ఒకరితో జరిగినటువంటి పొరపాట్ల వల్ల వచ్చిన అపార్థం, మూడో వ్యక్తి ఇచ్చినటువంటి సమాచారం వల్ల వచ్చిన సమస్య కూడా బయటికి కావచ్చు. ఈ బంధం మారడానికి ఎవరో ఒకరు నేరుగా లేదా పరోక్షంగా కారణమవుతారు. అయితే దీనివల్ల ముఖ్యంగా కొన్ని లాభ నష్టాలు కూడా ఉన్నాయి. అపార్థాలు తొలగడం తొలగడం, అలాగే కొత్తగా బంధం బలపడడం, మనసులో ఉన్న భారాలు తగ్గిపోవడం, హృదయానికి మంచి శాంతిని ఇస్తుంది. సంభవించే కొన్ని నష్టాలు అంటే నిజంగా కొంచెం గట్టిగానే ఉంటుంది. కొన్ని కఠినమైనటువంటి నిజాలు బయటకు పడవచ్చు. భావోద్వేగాలు కొంత కదిలిపోవచ్చు. అయితే మరి ప్రధానంగా ఈరోజు ఉదయం చిన్న ఒత్తిళ్ళు, ఆందోళనలు ఉంటాయి. మధ్యాహ్నం ఫోన్ కాల్, సందేశం వస్తాయి. అలాగే కొత్త వ్యక్తి గురించి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఆ యొక్క రాత్రికి ఆ యొక్క వ్యక్తి మాటలు, బంధాలకు సంబంధించిన సీరియస్ మూమెంట్ అవుతుంది. మరి ప్రధానంగా మకర రాశి వారికి నవంబర్ ఇరవై రెండు శనివారం ఈరోజు ఒక బంధం మీ యొక్క జీవితంలో కొత్త రూపంలో ఎదురుపడుతుంది. ఇది ఒక పరీక్ష కాదు, ఇది ఒక సత్యం వెలుగులోకి రాబోయే రోజు. మీరు ఎన్నో రోజులుగా ఎదురు చూసినటువంటి మాటలు ఇదే రోజు మీ చెవులకు వస్తాయి. మరి బంధం మారుతుంది, కానీ అది మీకు మంచి మా మార్పుకే తోడ్పడుతుంది. మరి ఇలాంటి ముఖ్యమైనటువంటి విషయాల కోసం మా ఛానల్ని మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. ధన్యవాదాలు. స్వస్తి.